హాయ్ ఫ్రెండ్స్, నా పేరు తిరుపతి. మీరు చూస్తున్నది RTN Kirrak Banjara YouTube channel. ఈరోజు మనము Rathod Vamsham పూర్తి వివరాలు తెలుసుకుందాం. రాథోడ్ వంశానికి చెందిన వంశం. బాల మరియు భికా ఫుల్ సింగ్ మరియు ఉదయకరణ్లకు ఇద్దరు కుమారులు. బాలకు ఆరుగురు కుమారులు. 1 మలన్, 2 మోహన్, 3 ముచ్చల్, 4 జాతీయ, 5 ధర్మసోత్, 6 బార్నోట్. భికాకు ఇద్దరు కుమారులు. 1 మెనాసి, 2 మలాసి. మేనసికి నలుగురు కుమారులు. 1 దలు, 2 పెరి, 3 పోటా, 4 సద్రత్. మలాసికి 10 మంది కుమారులు. 1 రామ్నియా, 2 బోచ్రాన్, 3 దల్బాన్, 4 ఖల్వాన్, 5 గోపాల్, 6 మోదరిచ, 7 కుక్రేచ, 8 ఖత్రోత్, 9 మాల్పోట్, 10 బహదోత్. ఖత్రోత్ ఇద్దరు కుమారులు. 1 దహా, 2 బేగా. దాహా యొక్క ఒక కుమారుడు మేఘ. మేఘకు ఆరుగురు కుమారులు. 1 అన్న, 2 అరసి, 3 దుంగ, 4 లఖాసి, 5 జునాసి, 6 ధునాసి. బేగా యొక్క ఒక కుమారుడు ఖంధర్. ఖంధర్ యొక్క ఏడుగురు కుమారులు. 1 ఉదావత్, 2 కిన్సోత్, 3 పలోట్, 4 ధనవర్, 5 రమావత్, 6 కర్మతోత్, 7 దేవ్సోత్. రాథోడ్ యొక్క 7 వంశాలు, గోత్రాలు. 1 భికా నుండి భుక్య, 2 బాలా నుండి బలానో, 3 ఆలోట్ నుండి ధల్వాన్, 4 మోహన్ నుండి మునావత్, 5 ముచ్చల్, 6 జాతీయ నుండి జాటోత్, 7 ధర్మసోత్. గోత్రాల పాద సంఖ్యలు క్రింది విధంగా ఉన్నాయి. భూక్య 27, ముచ్చల్కుల 52, బాల్నోట్ 12, మునావత్ 56. ఒక భట్ భూక్యా యొక్క వంశాన్ని ఇలా వర్ణించబడింది. కస్పోత్ ధుద్యా కాస్కే కన్వర్ అవరాజ్ ధావరాజ్ తారాసిన్హ్ రావు రతన్ దోహరాజ్ భికా భూకియా. వచ్చే వీడియోలో జాదవ్ వంశం గురించి తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్గా వస్తాయి.